అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితోపాఖ్యానంలోని మహాశంభునిచే మహాయాగం అనే అంశం గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం నమః. శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శివా శివా శక్త్యైక్య రూపిణి శ్రీ లలితాంబిక శ్రీ లలితాదేవికి సమర్పణ చేయుచు క్రిందటి అధ్యాయంలో మహాశంభునిచే ప్రాదుర్భావం అనే అంశం గురించి తెలుసుకున్నాం కదా. మహాశంభునిచే మహాయాగం అనే అంశం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ కామ ప్రళయం నుంచి వారిని ఉద్ధరించడానికే ఆ చిచ్చక్తి ఉద్భవించాలి కనుక నేను ఇప్పుడు ఒక యజ్ఞం చేస్తానన్నాడు మహాశంభువు. మీరు చేసే యజ్ఞాలు చాలవు. నిజానికి ఇక్కడి నుంచి కథంతా ఒకవైపు యోగ శాస్త్రం, ఒకవైపు మంత్రశాస్త్రం, మరొక వైపు యాగశాస్త్రం, ఇంకోవైపు ఆత్మవిచారణ అనబడే వేదాంత శాస్త్రంతో కూడుకుని ఉంటుంది. ఇప్పుడు శంభువు ఒక యాగం చేయబోతున్నాడు. యాగం ఎలా చేయాలో వివరిస్తున్నాడు. ఆయన చేసే యాగం పేరు మహాయాగము. లలితా సహస్రంలో మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత అని వస్తుంది. మహాశంభువే మహాభైరవుడు. ఇప్పుడు ఆయన ఆ మహాయాగ క్రమాన్ని చేయబోతున్నాడు. ఆ మహాయాగంలోంచి అమ్మవారు ఉద్భ ఆవిర్భవిస్తారు. ఆ యాగం శివుడే చేయగలడు, మరొకడు చేయలేడు. అమ్మవారి అనుగ్రహం రావాలంటే శివుడే ముందుకు రావాలి. శివాయ గురవే నమః. అమ్మవారే తన దశ మహావిద్యలను శివునే తయారు చేయమంది. నేనా అని అడిగితే నా గురించి నువ్వు చెప్పాలి, నీ గురించి నేను చెప్పాలి, మన గురించి ఇంకెవరికి తెలుస్తుంది అంది అమ్మవారు. నా విద్యలన్నిటికీ నువ్వే గురువు అంది. పరమేశ్వరుడు ఒక్కొక్క విద్యకి ఒక్కొక్క రూపంతో గురువు అయ్యాడు. శ్రీ విద్యకి మాత్రం దక్షిణామూర్తి రూపంతో గురువు అయ్యాడు. శ్రీ విద్యని స్వతంత్ర తంత్రం అంటారు. స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి. దక్షిణామూర్తి ఇచ్చిన విద్య ఆత్మవిద్య, అదే బ్రహ్మ విద్య. శ్రీ విద్యకి దక్షిణామూర్తి గురువు అంటే శ్రీ విద్య బ్రహ్మ విద్య. ఆ దక్షిణామూర్తే ఇక్కడ మహాశంభువు. ఆయన ఇప్పుడు గురువై రావాలి. ఆయన చెప్తున్నాడు, నేను వచ్చి ఒక యాగం చేయాలి, కానీ దానికి ఒక షరతు. మీకు ఇప్పుడున్న ఆకారాలతో లాభం లేదు. మీ శరీరాలు పుంజుకోవాలంటే మీరొక పని చేయాలి. నేను యాగం చేసి అగ్ని రగులుస్తాను, అందులో మిమ్మల్ని మీరు హుతం చేసుకోవాలి అని చెప్పాడు. మిమ్మల్ని మీరు ఇస్తే లోపల నుంచి ఒక ఆవిడ వచ్చి మళ్ళీ మిమ్మల్ని సృష్టించి ఇస్తుంది. అప్పుడు మీరు నవనవాకారం భవిష్యతి, నవనవలాడుతూ ఉంటారు. ఇప్పుడున్న నీరసం, ఎండుతనం అవన్నీ ఆ అగ్నిగుండంలో పడేయండి, మళ్ళీ శుద్ధమై వస్తారని చెప్పాడు. కర్తవ్యమేవ తద్ధేవ నాత్ర కార్యా విచారణ.
విచారించకుండా పడండని చెప్తే అప్పుడు వారంతా పరమేశ్వరుడికి నమస్కరించి, స్వామి, నువ్వేం చెప్తే అది చేస్తాం, ఎందుకంటే మా క్షేమం కోసం నువ్వు చెబుతున్నావు. వయం కృతార్థ జాతా స్మృశ్చితగ్నౌ హవ్యతాంగత. అందులో పడటం వల్ల మేం ధన్యులమవుతాం, అందులోంచి మేం మళ్ళీ బయటికి గొప్పగా వస్తామంటే అంతకంటే మాకేం కావాలి, కనుక మేమంతా సిద్ధమే అని చెప్పారు. అప్పుడు లోకానాముపకారాయ పరాశక్త్వా సమన్వితః అండాద్బహిశ్చిదాకాశ మయజ్ఞాన మహాగృహాత్. లోకాలకు ఉపకారం చేయ కలిగించటానికై బ్రహ్మాండాలకు పైన ఉన్న స్వామి అందులోంచి దిగాడు. ఇదంతా యోగపరమైన రహస్యం. సహస్రార కమలంలోంచి దిగుతూ సరిగ్గా శంకరుల వారికి చెప్పినట్టుగా సుధాధారా సారైశ్చరణ యుగలాంతర్విగలతైః ప్రపంచం సించతీం పునరపి రసాంనాయ మహసః ఆవాప్య స్వాం భూమిం భుజగనిభ మధ్యుష్ట వలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. ఆ శ్లోకంలోని భావమే ఇక్కడ చెప్పబడుతోంది. బ్రహ్మాండంలోకి ఆ పరమేశ్వరుడు ప్రవేశించి హోమగుండం కావాలి కనుక ఏడు సముద్రాలలో చివరి సముద్రాన్ని ఎండగట్టాడు. ప్రవివేశాండ మధ్యంతు సూక్ష్మరూప సనాతనః. ఆయన సూక్ష్మరూపంలో ప్రవేశించి హోమగుండాన్ని సిద్ధం చేస్తున్నాడు. యాగం చేశాడని హయగ్రీవ స్వామి చెప్పడం ఆపాడు. ఇది శ్రీ లలితోపాఖ్యానంలోని మహాశంభునిచే మహాయాగ క్రమం అనే అంశం సంపూర్ణము. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.